హాయ్, హలో, నమస్తే, welcome to Sree Kitchen. ఈరోజు ఈ వీడియోలో పండుగల్లోనూ శుభకార్యాల్లోనూ మన ఇంట్లో తప్పనిసరిగా చేసుకునే పిండి వంట, మనందరికీ ఎంతో ఇష్టమైన నేతి బొబ్బట్లు తయారు చేసి చూపిస్తున్నాను. బొబ్బట్లు తయారు చేయడానికి ముందుగా పచ్చిశనగపప్పు 250 గ్రామ్స్, ఈ గ్లాసు కొలతతో 250 గ్రామ్స్ వరకు పచ్చిశనగపప్పు తీసుకుంటున్నాను. ఇలా కుక్కర్లో వేసేసి ఒక 2 సార్లు నీళ్లతో శుభ్రంగా కడిగి, 2 సార్లు నీళ్ళతో శుభ్రంగా కడిగేశాక ఒక గ్లాసు పచ్చిశనగపప్పుకి గ్లాసున్నర వాటర్ వేస్తున్నాను. ఇప్పుడు ఒక హాఫ్ గ్లాస్ ఎక్స్ట్రా వేస్తున్నాను. గ్లాసు పచ్చిశనగపప్పుకి గ్లాసున్నర వరకు వాటర్ వేసి ఒక 3 విజిల్స్ వచ్చే వరకు కుక్కర్ ఆన్ చేయాలి. గ్లాసున్నర వాటర్కి తక్కువైనా పర్వాలేదు, కానీ ఎక్కువ మటుకు అసలు అవ్వనివ్వద్దు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేస్తున్నాను. ఎందుకంటే పచ్చిశనగపప్పుకి నీళ్ళు ఎక్కువ పట్టవు ఉడకటానికి. ఇప్పుడు 3 విజిల్స్ వచ్చాయి, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఈ రకంగా బెల్లం సన్నగా తరిగి రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు 20 మినిట్స్ తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేస్తున్నాను. ఇంకో చూసారు కదా, కరెక్ట్గా పచ్చిశనగపప్పు ఉడికి రెడీగా ఉంది. ఇంకోండి, ఈ రకంగా ఉడికింది. వాటర్ కూడా కరెక్ట్గా సరిపోయింది చూసారా. ఇలా నలిపి చూస్తే ఇలా మెత్తగా సాఫ్ట్గా అయింది కదా, శనగపప్పు కరెక్ట్గా ఉడికినట్టు తెలుస్తుంది. ఇప్పుడు మనం శనగపప్పు తీసుకున్న గ్లాస్తోనే సేమ్ అదే కొలతలో బెల్లం తరుగు వేస్తున్నాను. ఈ గ్లాస్తో నిండా బెల్లం వేశాను. అలాగే చిటికెడు పసుపు, ఇలాచీ పౌడరు. ఇప్పుడు ఈ మిశ్రమాన్నంతా ఒకసారి ఇలా కలిపేసాక శనగపప్పు, బెల్లము, ఏలక్కాయల పౌడరు, పసుపు ఇవన్నీ ఈ మిశ్రమం అంతా ఇలా ఒకసారి కలిపేసుకున్నాక బెల్లం కూడా ఈ వేడికి మెల్ట్ అవుతుంది కొంచెం.
ఇప్పుడు ఒక గ్లాస్ మైదా పిండి, మీరు కావాలనుకుంటే గోధుమ పిండి వాడచ్చు, లేదంటే హాఫ్ గ్లాస్ మైదా హాఫ్ గ్లాస్ గోధుమ పిండి మిక్స్ చేసి కలుపుకోవచ్చు. నేనైతే మైదా పిండి ఒకటే వేస్తున్నాను. శనగపప్పు, బెల్లము, మైదా మూడు కూడా ఈ గ్లాస్తోనే సమానంగా తీసుకున్నాము. ఈ మాత్రం సాల్ట్ వేయటం వల్ల రుచి బాగుంటుంది. ఒక పావు స్పూన్ వరకు సాల్ట్ వేశాను. ఈ పిండి అంతా సాల్ట్తో సమానంగా ఒకసారి పొడి పిండి కలిపేసుకున్నాక ఈ మాత్రం నెయ్యి కూడా వేసి కలుపుతున్నాను. కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ ఈ మిశ్రమాన్నంతా కలుపుతున్నాను. కొంచెం ఆయిల్ కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఈ మిశ్రమాన్నంతా సమానంగా కలిపేసి ఇలా కలపటంలోనే రుచి తెలుస్తుంది. బొబ్బట్టు సాఫ్ట్గా రావటం అనేది ఇలా కలిపిన దాన్ని బట్టి బొబ్బట్లు వచ్చినప్పుడు విరిగిపోకుండా వస్తాయి. మొత్తం అంతా కలిపాక చూపిస్తాను. ఇదిగో చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీతో రావాలి, ఇలా ఉండాలి. ఇలా ఉండటం వల్ల బొబ్బట్టు ఒత్తితే కరెక్ట్గా విరిగిపోకుండా బాగా వస్తాయి. ఇప్పుడు మరి కాస్త నూనె వేస్తున్నాను. ఇప్పుడు ఫైనల్గా నూనె వేసి మరొకసారి కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ ఇలా వదిలేస్తే నానుతుంది. ఇంకా చూసారు కదా, ఈ రకంగా కలుపుకుంటే బొబ్బట్లు బాగా వస్తాయి. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ఇలా మూత పెట్టి వదిలేసాక ఇప్పుడు ఈ మిశ్రమం అంతా మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేస్తున్నాను. చూసారా, బెల్లం అంతా కూడా ఇందులో మెల్ట్ అయిపోయింది శనగపప్పుతో. ఇప్పుడు ఈ బెల్లం శనగపప్పు మిశ్రమాన్నంతా మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేస్తున్నాను. ఈ మిశ్రమాన్నంతా ఇలా గ్రైండ్ చేశాను. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసిన మిశ్రమాన్నంతా ఇలా ఒక బౌల్లోకి తీసేస్తున్నాను. ఈ పూర్ణం ఉండ చుట్టడానికి రావటం లేదు, పలచగా ఉంది అని మీకు అనిపిస్తే ఒకసారి స్టవ్ మీద పెట్టి లో ఫ్లేమ్లో దగ్గరే ఉండి ఇలా కలుపుతూ ఉంటే దగ్గర పడిపోతుంది. అప్పుడు ఉండ చుట్టడానికి వస్తుంది. మీరు ఇంకా కాస్త తీయగా కావాలి అనుకుంటే కొంచెం పంచదార మిక్స్ చేసుకోవచ్చు. నేను ఒక 3-4 స్పూన్స్ పంచదార మిక్స్ చేస్తున్నాను. ఇలా చేయటం వల్ల కూడా టేస్ట్ బాగుంటుంది. ఈ పంచదారతో ఈ మిశ్రమాన్నంతా కలిపేస్తున్నాను.
ఇప్పుడు చేతికి కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసుకుని ఇలా ఉండలు చేసేసుకుని రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. నిమ్మకాయ సైజులో ఉండలు చేస్తే సరిపోతుంది. మధ్య మధ్యలో కొంచెం చేతికి ఆయిల్ రాసుకుని ఇలా పూర్ణ ఉండలన్నీ చేయాలి. పూర్ణం మిగిలిందనుకోండి ఫ్రిడ్జ్లో పెట్టుకుని నెక్స్ట్ 2 డేస్ తర్వాత అయినా మీరు చేసుకోవచ్చు. ఇప్పుడు మైదాపిండి ఆల్రెడీ మనం నానపెట్టి రెడీగా పెట్టాను కదా, ఈ మిశ్రమాన్ని కూడా ఒకసారి మొత్తం అంతా కలిపి సమానంగా బొబ్బట్టు ఒత్తాలి. ఇప్పుడు ఇలా అరిటాకు మీద బొబ్బట్టు ఒత్తుతాను. అవకాశం ఉన్నవాళ్ళు అరిటాకు మీద చేసుకుంటే బాగుంటుంది. ఒకవేళ అరిటాకు దొరకకపోతే ప్లాస్టిక్ పేపర్స్ ఉంటాయి కదా, దాని మీదైనా చేసుకోవచ్చు. ముందుగా కాస్త ఆయిల్ అప్లై చేయాలి అరిటాకుకి. పక్కనే బౌల్లో ఆయిల్ పెట్టుకుని కొంచెం చేత్తో ఇలా ముంచి ఇలా అప్లై చేశాక మైదాపిండి నిమ్మకాయ సైజు అంత సైజు ముద్దని తీసుకుని ఒకసారి మళ్ళీ నూనె అద్దుకుని చేత్తో ఇలా ముందుగా పూర్ణం రెడీ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఈ పూర్ణాన్ని ఇందులో పెట్టి ఇలాగ ఫోల్డ్ చేయాలి. ఇలా ఫోల్డ్ చేశాక మరి కాస్త చేతికి నూనె అప్లై చేసుకుని ఇలా మధ్య మధ్యలో చెయ్యి ముంచుకుంటూ నూనెలో బొబ్బట్టుని ఇలా పలచగా ఒత్తుకుంటూ చేసుకోవాలి. మధ్యలో కాస్త నూనె చేయి చేసుకుని ఇలా చేసుకోవటం వల్ల సాఫ్ట్గా వస్తాయి, పలచగా వస్తాయి. చూస్తారు కదా ఎంత చక్కగా వస్తున్నాయో. 1-2 పాడైనా ఏం ప్రాబ్లం ఉండదండి, అలా చేసే కొద్దీ అవే వచ్చేస్తూ ఉంటాయి. ఇలా చుట్టూ అంచులు కూడా ఇలాగా ఒత్తుకోవాలి సమానంగా. ఇప్పుడు ఇంకొక ఆకు మీద ఒత్తుతున్నాను. ఇలా అన్నీ రెడీగా పెట్టుకుని ఒక 3-4 అయ్యాక ఒకేసారి కాల్చుకోవచ్చు పెనం మీద. మళ్ళీ సేమ్ ప్రాసెస్, ఇలా నూనె అప్లై చేసుకుని చేత్తో అరిటాకుకి రాసాక ఇలా అరిటాకుకి నూనె రాయటం వల్ల అంటుకోకుండా ఊడి బొబ్బట్టు వస్తుంది. పాలిథిన్ పేపర్ మీద చేసుకుంటే దాని మీద, మీరు దేని మీద బొబ్బట్టు చేసుకుంటే దాని మీద ఇలాగా ఆయిల్ అయితే శుభ్రంగా బాగా అప్లై చేయాలి. ఇలా మధ్య మధ్యలో నూనె చేతికి అంటించుకుంటూ ఇలా ఒత్తుకోవాలి.
అలాగే మధ్యలో పూర్ణం పెట్టుకుని ఇదంతా ఇలా కవర్ చేసేయాలి. ఇలా మీకు ఎక్స్ట్రా ఏమన్నా పిండి ఉందనిపిస్తే ఇక్కడ కొంచెం తీసేసుకోవచ్చు. ఇంకా చూసారా, ఇలా ఎక్స్ట్రా ఉన్న పిండిని తీసేసి పక్కన పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం మళ్ళీ చేతికి నూనె అంటించుకుని ఇలాగ ఒత్తేసుకోవటమే. ఇలా మధ్య మధ్యలో చెయ్యి నూనెతో ముంచుకోవటం వల్ల అంటుకోకుండా చక్కగా వస్తాయి, బాగా వస్తాయి ఇలాగా. మీకు ఒకవేళ పూర్ణం మిగిలిపోయిందనుకోండి, మైదా పిండి అయినా పర్వాలేదు, ఏదైనా సరే మిగిలిపోతే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని ఒక 3-4 డేస్ తర్వాత మళ్ళీ చేసుకోవచ్చు. ఇప్పుడు మరొకటి ఒత్తుతున్నాను. ఇలా వరుసగా ఒక 3-4 రెడీ అయిపోయాక పెనం కాలేసుకుని వరుసగా కాల్ చేసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ నూనె అప్లై చేసుకుని ఇంక ఇదే ప్రాసెస్ అండి. మీరు ఎన్ని బొబ్బట్లు కావాలంటే అన్ని బొబ్బట్లు ఇలా చేసుకోవటమే. మైదాపిండి ఈ మాత్రం సైజు తీసుకుంటే సరిపోతుంది. ఇదిగో పూర్ణం కూడా ఇలా నిమ్మకాయ సైజు ఉంటే సరిపోతుంది. ఇలాగా పూర్ణం మధ్యలో పెట్టాక చుట్టూ ఇలా కవర్ చేసుకోవాలి. ఇలా కవర్ చేసేసి క్లోజ్ చేశాక నూనె చేత్తో ఒత్తుకోవటమే, అంతేనండి. ఇలా ఎన్ని కావాలంటే అన్నీ హ్యాపీగా చేసుకోవచ్చు. ఇలా ఎక్స్ట్రా ఉన్న పిండి తీసేసుకోవచ్చు పక్కన పెట్టుకుని, లాస్ట్లో ఫైనల్గా అది కూడా చేసేసుకోవచ్చు. ఇలా నూనె అప్లై చేసుకుని చేతికి చేసుకుంటూ ఉంటే, కొంతమంది చపాతీ కర్రతో ఒత్తుతారు, అలా కూడా చేసుకోవచ్చు మీరు కావాలనుకుంటే. ఇంకో చూసారా ఎంత చక్కగా వచ్చిందో. ఇప్పుడు పెనం కాలేసేసి బొబ్బట్టు పెనం మీద కాల్చుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెడుతున్నాను. ఇప్పుడు ప్యాన్ వేడెక్కింది. కొంచెం ముందుగా ఆయిల్ వేసి, నాన్ స్టిక్లో చేయటం వల్ల ఆయిల్ ఎక్కువ పట్టదండి. బొబ్బట్టు వేసేటప్పుడు సిమ్లో పెట్టుకుని పెనం వేయాలి. స్టవ్ సిమ్లో పెట్టుకుని వేయాలి. ఇప్పుడు ఇలా మనం ముందుగా ఒత్తుకుని రెడీగా పెట్టుకున్నాం కదా, ఈ బొబ్బట్టు పెనం మీద వేసి కాల్చుతున్నాను.
ఇలా జాగ్రత్తగా వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుని కొంచెం కాలాక కానీ కదపకూడదు, ఎందుకంటే బొబ్బట్టు విరిగిపోతుంది. కొద్దిగా కాలాక అప్పుడు నెక్స్ట్ సైడ్కి రివర్స్ చేసుకోవాలి, టర్న్ చేసుకోవాలి. బొబ్బట్టు కాల్చుకోవడానికి నెయ్యి కానీ నూనె కానీ మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు కావాలనుకుంటే నెయ్యి వేసుకోవచ్చు, లేదంటే నూనె వేసుకోవచ్చు. ఏది వేసి కాల్చుకున్నా కూడా తినేటప్పుడు మటుకు కరగపెట్టిన నెయ్యి పైన వేసుకుని తింటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు టర్న్ చేశాను, రెండవ సైడ్ కూడా కాలుస్తున్నాను. ఇప్పుడు మరొక బొబ్బట్టు వేస్తున్నాను. ఇలా వేసాక జాగ్రత్తగా ఇలా అట్లకాడతో తీసుకోవాలి, గరిటె పెట్టి. ఇలా వేసాక మీడియం ఫ్లేమ్ మీద పెట్టి కాల్చుకోవాలి. వేసినప్పుడు తీసినప్పుడు మటుకు సిమ్లో పెట్టి జాగ్రత్తగా తీయాలి. కొంచెం పైన నూనె కానీ నెయ్యి కానీ వేసుకుని బొబ్బట్టుకి పిండి వంటకు పట్టినంత ఆయిల్ పడుతుందండి. శుభకార్యాలప్పుడు, పెద్ద పండుగలప్పుడు ఇటువంటి పిండి వంటలు చేసుకుంటూ ఉంటే బాగుంటుంది. నెక్స్ట్ సైడు టర్న్ చేసి కాల్చుతున్నాను. బొబ్బట్టు తినే ముందు మటుకు చక్కగా నెయ్యి వేసుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. బొబ్బట్లు అంటే చాలా పెద్ద పిండి వంట అని అనుకుంటారు, కానీ చేస్తూ ఉంటే అలవాటైపోయి అది కూడా ఈజీగా వస్తుంది. పిల్లలు పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు బొబ్బట్టు. బయట నుంచి ఎన్ని స్వీట్స్ కొని తెచ్చుకున్నా మన ఇంట్లో ఇటువంటి సాంప్రదాయమైన పిండి వంటలు చేసుకుంటూ ఉండాలి పండగలప్పుడు అనిపిస్తూ ఉంటుంది నాకు. ఇటువంటి సాంప్రదాయమైన పిండి వంటలు మనం చేస్తూ ఉంటే పిల్లలు కూడా అలవాటుగా చేస్తూ తింటూ ఉంటారు. ఎందుకంటే బొబ్బట్టు చాలా బలమైన ఫుడ్ ఇది. శనగపప్పు, బెల్లం, ఇందులో ఉన్నవి నెయ్యి ఇవే కాబట్టి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇప్పుడు మరొకటి కాల్చుతున్నాను బొబ్బట్టు.
ఇంకింతేనండి, ఇలాగ ఎన్నైనా కాల్చుకోవచ్చు. ఇలా బొబ్బట్టు పెనం మీద వేసాక స్టవ్ మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుని కాస్త ఆయిల్ వేయాలి. మధ్యలో చుట్టూతా కూడా ఆయిల్ వేయాలి. ఆయిల్ కానీ నెయ్యి కానీ మీకు మీ రుచికి తగ్గట్టుగా ఏది కావాలంటే అది వేసుకోవచ్చు. మీరు ఆయిల్తో కాల్చినా తినేటప్పుడు మటుకు నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఫైనల్గా నెయ్యి వేసుకుని తినాలి. ఇలా ఎర్రగా కాల్చుకుంటే కరకరలాడుతూ బొబ్బట్టు బాగుంటుంది. బొబ్బట్టు వేడిగా ఉన్నప్పుడు ఒకదాని మీద ఒకటి వేసేయకూడదండి, దొంతరగా వేసేస్తే అంటుకుపోతాయి. కొంచెం వేడి చల్లారాక అప్పుడు ఒకదాని మీద ఒకటి వేసుకున్నా పర్వాలేదు. ఇది కూడా కాలింది. మొత్తం అన్నీ చేశాక చూపిస్తాను. మొత్తం అన్ని బొబ్బట్లు చేసేసాను. ఇప్పుడు నెయ్యి కరగపెట్టి ఇలా బొబ్బట్ల మీద వేసుకుని వేడి వేడి బొబ్బట్లు తింటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకోండి, వేడి వేడిగా నేతి బొబ్బట్లు రెడీ అయిపోయాయి. చూసారా ఎంత క్రిస్పీగా ఎంత సాఫ్ట్గా చాలా చక్కగా వచ్చాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వేడి వేడి నేతి బొబ్బట్లు రెడీ అయిపోయాయి. చూసారు కదా, మనందరికీ ఎంతో ఇష్టమైన నేతి బొబ్బట్లు. మరో కొత్త వీడియోలో మళ్ళీ కలుద్దాం.